ఓం శాంతి. ఈరోజు మురళి డేట్ పదకొండు మార్చ్ రెండు వేల ఇరవై ఐదు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, పిల్లలైన మిమ్మల్ని సుఖశాంతుల ప్రపంచానికి తీసుకెళ్లేందుకు బాబా వచ్చారు. శాంతి సుఖములు ఉండేది శాంతిధామము మరియు సుఖధామంలోనే. ప్రశ్న: ఈ యుద్ధ మైదానంలో మొట్టమొదట మాయ ఏ విషయంలో దాడి చేస్తుంది? జవాబు: నిశ్చయబుద్ధిపై దాడి చేస్తుంది. నడుస్తూ నడుస్తూ నిశ్చయాన్ని క్షీణింపచేస్తుంది. అందువలన ఓడిపోతారు. అందరి దుఃఖంను హరించి సుఖంనిచ్చేవారే మనకు శ్రీమతంను ఇస్తున్నారు. ఆది మధ్యాంతాల జ్ఞానంను వినిపిస్తున్నారని పక్కా నిశ్చయముంటే ఎప్పుడూ మాయతో ఓడిపోరు. పాట: ఈ పాప ప్రపంచం నుండి దూరంగా తీసుకెళ్ళు. ఓం శాంతి. ఎక్కడికైనా తీసుకువెళ్ళండి అని ఎవరిని అడుగుతున్నారు? ఎలా తీసుకుపోవాలి? ఈ విషయాలు ప్రపంచంలో ఎవరికీ తెలియదు. బ్రాహ్మణ కులభూషణులైన మీకు కూడా నెంబర్ వారుగా తెలుసు. ఇతనిలో ఎవరు ప్రవేశించారో వారు తమ పరిచయాన్ని, తమ రచన యొక్క ఆది మధ్యాంతాల జ్ఞానంను వినిపిస్తున్నారో వారు అందరి దుఃఖంను హరించి అందరినీ సుఖదాతలుగా చేస్తున్నారని పిల్లలైన మీకు తెలుసు. ఇదేమీ కొత్త విషయం కాదు. తండ్రి కల్పకల్పం వస్తారు, అందరికీ శ్రీమతంను ఇస్తారు. ఈ తండ్రి కూడా అప్పటివారే, మనం కూడా అప్పటి వారమే అని పిల్లలైన మీకు నిశ్చయం ఉండాలి. పిల్లలను శాంతిధామానికి సుఖధామానికి తీసుకెళ్లేందుకు నేను వచ్చినానని తండ్రి చెప్తున్నారు. కానీ మాయ నిశ్చయం చేసుకొనివ్వదు. సుఖధామానికి వెళ్తూ ఉన్నప్పుడు మాయ ఓడిస్తుంది. ఇది యుద్ధ మైదానం కదా. అది బాహుబల యుద్ధం, ఇది యోగబల యుద్ధం. యోగబలం చాలా ప్రసిద్ధమైనది. అందుకే అందరూ యోగము యోగము అని అంటూ ఉంటారు. మీరు ఈ యోగంను ఒక్కసారి మాత్రమే నేర్చుకుంటారు. వారు అనేక ప్రకారాలైన హఠయోగాలు నేర్చుకుంటారు. తండ్రి వచ్చి యోగం ఎలా నేర్పిస్తారో వారికి తెలియదు. వారు ప్రాచీన యోగాన్ని నేర్పించలేరు. ఆ తండ్రే ఇప్పుడు రాజయోగాన్ని నేర్పిస్తున్నారని పిల్లలైన మీకు బాగా తెలుసు. ఆ తండ్రిని మీరు ఓ పతిత పావన రండి, సుఖశాంతులు ఉన్న చోటుకు తీసుకెళ్ళమని స్మృతి చేస్తారు. శాంతిధామము సుఖధామాలలో మాత్రమే విశ్రాంతి ఉంటుంది. దుఃఖధామంలో విశ్రాంతి ఎలా ఉంటుంది? విశ్రాంతి లేనందునే డ్రామానుసారం తండ్రి వస్తారు.
దీనిని దుఃఖధామము అని అంటారు. ఇక్కడ దుఃఖమే దుఃఖం ఉంటుంది. దుఃఖ పర్వతాలు విరిగిపడున్నాయి. భలే అంతా ధనవంతులైనా ఎవరైనా ఏదో ఒక దుఃఖం తప్పకుండా ఉంటుంది. మనం మధురమైన తండ్రి చేతలో కూర్చుని ఉన్నామని, ఆ తండ్రి ఇప్పుడు వచ్చారని పిల్లలైన మీకు తెలుసు. ఇప్పుడు మీకు డ్రామా రహస్యం కూడా తెలుసు. తండ్రి ఇప్పుడు ఆత్మలమైన మనల్ని తన వెంట తీసుకెళ్లేందుకు వచ్చి ఉన్నారు. ఆయన మన తండ్రి కనుక ఆత్మలైన మనకు చెప్తున్నారు. ఆత్మలు పరమాత్మ చాలా కాలం వేరుగా ఉన్నారనే గాయనం కూడా వారికే ఉంది. శాంతిధామంలో ఆత్మలన్నీ కలిసే ఉంటాయి. ఇప్పుడు తండ్రి ఇక్కడకు వచ్చారు. ఇక అక్కడ మిగిలి ఉన్న కొన్ని ఆత్మలు కూడా క్రిందకు వస్తూ ఉంటాయి. ఇక్కడ తండ్రి మీకు ఎన్నో విషయాలు అర్థం చేయిస్తారు. ఇంటికి వెళ్తూనే మీరు మర్చిపోతారు. వాస్తవానికి చాలా సులభమైన విషయం. సర్వుల సుఖదాత శాంతిదాత అయిన తండ్రి కూర్చుని పిల్లలకు అర్థం చేయిస్తున్నారు. ఇప్పుడు మీరు చాలా కొద్దిమంది మాత్రమే ఉన్నారు. మెల్లమెల్లగా మీ సంఖ్య వృద్ధి చెందుతూ ఉంటుంది. మీకు తండ్రి పైన గుప్త ప్రేమ ఉంది. మీరు ఎక్కడున్నా బాబా మధువనంలో కూర్చుని ఉన్నారని బుద్ధిలో ఉంటుంది. తండ్రి చెప్తున్నారు, నన్ను మూలవతనంలో స్మృతి చేయండి. మీ నివాస స్థానం కూడా అదే కనుక తండ్రిని తప్పకుండా స్మృతి చేస్తారు. వారిని మాతా పిత అని అంటారు. వారిప్పుడు మీ వద్దకు వచ్చారు. తండ్రి చెప్తున్నారు, నేను మిమ్మల్ని తీసుకెళ్లేందుకు వచ్చాను. రావణుడు మిమ్మల్ని తమో ప్రధానంగా పతితంగా చేశాడు. ఇప్పుడు సతోప్రధానంగా పవిత్రంగా అవ్వాలి. పతితులు ఎలా వెళ్ళగలరు? తప్పకుండా పవిత్రంగా అయ్యే తీరాలి. ఇప్పుడు ఒక మనిషి కూడా సతోప్రధానంగా లేడు. ఇది తమోప్రధానమైన ప్రపంచము. ఇది మనుషులకు సంబంధించిన విషయమే. సతోప్రధానం, సతో రజో తమోల రహస్యం మనుషులకు మాత్రమే అర్థం చేయిస్తారు. తండ్రి తన పిల్లలకు మాత్రమే అర్థం చేయిస్తారు. ఇది చాలా సులభం. ఆత్మలైన మీరు మీ ఇంట్లో ఉండేవారు. అక్కడ అన్ని పావనాత్మలే ఉంటాయి. అపవిత్రులెవ్వరూ ఉండలేరు. దాని పేరే ముక్తిధామము. ఇప్పుడు తండ్రి మిమ్మల్ని పావనంగా చేసి పైకి పంపిస్తారు. మళ్ళీ మీరు పాత్రను అభినయించేందుకు సుఖధామంలోకి వస్తారు. సతో రజో తమోలోకి మీరే వస్తారు. బాబా మమ్మల్ని విశ్రాంతి ఉన్న చోటుకు తీసుకెళ్ళమని పిలుస్తారు కూడా. విశ్రాంతి ఎక్కడ లభిస్తుందో సాధు సన్యాసులు మొదలైన వారెవ్వరికీ తెలియదు. సుఖము, శాంతి, విరామము ఎక్కడ లభిస్తాయో పిల్లలైన మీకిప్పుడు తెలుసు. ఇప్పుడు మనకు ఇరవై ఒక్క జన్మల సుఖం నిచ్చేందుకు బాబా వచ్చారు.
చివర్లో వచ్చేవారందరికీ ముక్తినిచ్చేందుకు వచ్చారు. ఆలస్యంగా వచ్చేవారి పాత్ర కొద్దిగానే ఉంటుంది. మీ పాత్ర అందరికంటే పెద్దది. ఎనభై నాలుగు జన్మల పాత్రను అభినయించి పూర్తి చేశామని పిల్లలైన మీకు తెలుసు. ఇప్పుడు చక్రం పూర్తవుతుంది. పాత వృక్షమంతా సమాప్తమవుతుంది. ఇప్పుడు మీ గుప్త ప్రభుత్వం దైవీ వృక్షం యొక్క నాటు వేస్తూ ఉంది. వారు అడవి మొక్కలు నాటుతూ ఉంటారు. ఇక్కడ తండ్రి మనల్ని ముళ్లను మార్చి దైవీ పుష్పాల వృక్షాలుగా తయారు చేస్తున్నారు. అది ప్రభుత్వమే, ఇది ప్రభుత్వమే, కానీ ఇది గుప్తము. ఆ ప్రభుత్వం ఏం చేస్తుంది? ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది? తేడా ఎంత ఉందో గమనించండి. వారికి కొంచెం కూడా అర్థం కాదు. వృక్షాల మొక్కలు నాటుతూ ఉంటారు. అడవి వృక్షాలు అనేక ప్రకారాలు ఉంటాయి. ఒక్కొక్కరు ఒక్కొక్క రకం నాటు వేస్తారు. ఇప్పుడు పిల్లలైన మిమ్మల్ని మళ్లీ దేవతలుగా చేస్తున్నారు. మీరు సతోప్రధాన దేవతలుగా ఉండేవారు. ఎనభై నాలుగు జన్మల చక్రంను చుట్టుకుని తమో ప్రధానంగా అయ్యారు. ఎవరూ కూడా సదా సతోప్రధానంగా ఉండటం జరగనే జరగదు. ప్రతి వస్తువు కొత్తది నుండి పాతదిగా అయ్యే తీరాలి. మీరు ఇరవై నాలుగు క్యారెట్లు బంగారంగా ఉండేవారు. ఇప్పుడు తొమ్మిది క్యారెట్లు బంగారం నగలుగా అయ్యారు. మళ్ళీ ఇరవై నాలుగు క్యారెట్లు బంగారంగా అవ్వాలి. ఈ విధంగా ఆత్మలే తయారవుతాయి కదా. బంగారం ఎలా ఉంటుందో నగ కూడా అలాగే ఉంటుంది. ఇప్పుడు అందరూ నల్లగా అపవిత్రులుగా అయ్యారు. గౌరవప్రదంగా ఉండేందుకు నలుపు అని అనకుండా శ్యామము అని అనేశారు. ఆత్మ సతోప్రధానంగా పవిత్రంగా ఉండేది. ఆత్మలో ఆ తర్వాత ఎంత మైలు ఏర్పడింది. ఇప్పుడు మళ్ళీ పవిత్రంగా అయ్యేందుకు బాబా యుక్తులు కూడా తెలుపుతున్నారు. ఇది యోగాగ్ని. దీని ద్వారానే మీలోని మలినం తొలగిపోతుంది. తండ్రిని స్మృతి చేయాలి. నన్ను ఈ విధంగా స్మృతి చేయమని తండ్రి స్వయంగా చెప్తున్నారు. నేను పతిత పావనుడును. మిమ్మల్ని అనేకసార్లు నేను పతితం నుండి పావనంగా చేశాను. ఇది కూడా ముందు మీకు తెలియదు. ఈరోజు మేము పతితులుగా ఉన్నాము, రేపు మళ్ళీ పావనంగా అవుతామని ఇప్పుడు మీకు అర్థమైంది. వారు కలియుగ మనుషులు లక్షల సంవత్సరాలని రాసి మానవులను గాఢ అంధకారంలో పడేశారు. తండ్రి వచ్చి అన్ని విషయాలు బాగా అర్థం చేస్తున్నారు.
మమ్మల్ని చదివించేది జ్ఞానసాగర్లు, పతిత పావనులు, సర్వుల సద్గతి దాత అని పిల్లలైన మీకు తెలుసు. మనుషులు భక్తి మార్గంలో ఎంతో మహిమ చేస్తారు, కానీ దాని అర్థం కొంచెం కూడా తెలియదు. స్తుతి చేయనప్పుడు అందర్నీ కలిపేస్తారు. అంతా కలగాపులగం చేసేశారు. ఎవరు ఏం నేర్పిస్తే దాన్ని కంఠస్థం చేసేశారు. ఇప్పుడు తండ్రి చెప్తున్నారు, మీరు నేర్చుకున్నదంతా మర్చిపోండి, జీవించి ఉండి నావారిగా అవ్వండి, గృహస్థ వ్యవహారంలో ఉంటూ యుక్తిగా నడుచుకోండి. ఒక్క తండ్రిని మాత్రమే స్మృతి చేయాలి. వారిది హఠయోగము, మీరు రాజయోగులు. ఇంట్లో వారికి కూడా ఈ శిక్షణను ఇవ్వాలి. మీ నడవడిక చూసి వారు మిమ్మల్ని అనుసరించాలి. ఎప్పుడూ పరస్పరం కొట్లాడుకోరాదు. ఒకవేళ కొట్లాడుతూ ఉంటే ఇతరులేమనుకుంటారు? వీరిలో చాలా కోపం ఉందని అనుకుంటారు. మీలో ఏ వికారమూ ఉండరాదు. మానవుల బుద్ధిని సమాప్తం చేసేది సినిమా. అది ఒక నరకం వంటిది. అక్కడికి వెళ్తూనే బుద్ధి సమాప్తమైపోతుంది. ప్రపంచంలో ఎంతో మురికి, అపవిత్రత ఉంది. ఒకవైపు ప్రభుత్వం పద్దెనిమిది సంవత్సరాల లోపల ఎవ్వరూ వివాహం చేసుకోరాదు అని చట్టం చేస్తుంది. అయినా చట్ట విరుద్ధంగా అనేక వివాహాలు జరుగుతూ ఉంటాయి. చంటి బిడ్డలు ఒడిలో కూర్చోపెట్టుకుని వివాహం చేసుకుంటూ ఉంటారు. ఇప్పుడు బాబా మనల్ని ఈ చీచీ ప్రపంచం నుండి తీసుకెళ్తారని పిల్లలైన మీకు తెలుసు. మనల్ని స్వర్గానికి అధికారులుగా చేస్తారు. నిర్మోహులై కేవలం నన్ను స్మృతి చేయండని తండ్రి చెప్తున్నారు. కుటుంబ పరివారంలో ఉంటూ నన్ను స్మృతి చేయండి. శ్రమ చేస్తే కదా విశ్వానికి అధికారులుగా అయ్యేది. తండ్రి చెప్తున్నారు, నన్నొక్కరినే స్మృతి చేయండి, ఇతర అసురీ గుణాలను వదలండి. ప్రతిరోజు రాత్రిపూట మీ లెక్కాచారాన్ని చూసుకోండి. ఇది మీ వ్యాపారము. ఈ వ్యాపారాన్ని ఎవరో అరుదుగా చేస్తారు. ఒక్క సెకండ్లో నిరుపేదలను కిరీటదారులుగా చేస్తారు. ఇది ఇంద్రజాలం కదా. ఇటువంటి ఇంద్రజాలకుని చేయి పట్టుకోవాలి. వారు మనల్ని యోగబలం వలన పతితుల నుండి పావనంగా చేస్తారు. ఇతరులెవ్వరూ చేయలేరు. గంగతో ఎవరూ పావనంగా అవ్వలేరు. పిల్లలైన మీలో ఇప్పుడు ఎంతో జ్ఞానముంది. మీ ఆంతరికంలో బాబా మళ్ళీ వచ్చారనే సంతోషముండాలి. దేవీల చిత్రాలు మొదలైనవి కూడా చాలా తయారు చేస్తారు. వారికి ఆయుధాలనిచ్చి భయంకరంగా చేసేస్తారు. బ్రహ్మ కూడా అనేక భుజాలు చూపిస్తారు. కానీ ఇప్పుడు బ్రహ్మకు భుజాలు లక్షల సంఖ్యలో ఉంటాయని మీరు అర్థం చేసుకున్నారు. బీకేలందరూ ఈ బాబా ఉత్పత్తులే కదా. అందుకే ప్రజాపిత బ్రహ్మకు అన్ని భుజాలు చూపించారు. ఇప్పుడు మీరు రూపు బసంతులుగా అయ్యారు.
మీ నోటి నుండి సదా రత్నాలే వెలువడుతూ ఉండాలి. జ్ఞానరత్నాలు తప్ప ఇతరదేది రాకూడదు. జ్ఞానరత్నాల విలువ ఎవ్వరూ కట్టలేరు. తండ్రి చెప్తున్నారు, మన్మనా భవ. తండ్రిని స్మృతి చేస్తే దేవతలుగా అవుతారు. అచ్చా, మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియస్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఆత్మీక తండ్రికి ఆత్మీక పిల్లల యొక్క ప్రియస్మృతులు మరియు నమస్తే, నమస్తే, నమస్తే. రాత్రి క్లాసు ప్రదర్శనను ప్రారంభించేందుకు చాలా గొప్ప గొప్పవారు మీ వద్దకు వస్తారు. భగవంతుని పొందుకునేందుకు వీరు ఈ మంచి దారిని కనుగొన్నారని మాత్రమే వారు అర్థం చేసుకుంటారు. భగవంతుని ప్రాప్తి చేసుకునేందుకు ఎలాగైతే సత్సంగాలు మొదలైనవి చేస్తారో, వేదశాస్త్రాలు చదువుతారో, అలా వీరు కూడా ఈ మార్గం ఎన్నుకున్నారని వారనుకుంటారు. అయితే వీరిని భగవంతుడే చదివిస్తున్నారని వారికి తెలియదు. కేవలం మంచి పనులు చేస్తారని, పవిత్రంగా ఉంటారని, భగవంతునితో మిలనం చేయిస్తారని మాత్రం వారికి తెలుసు. ఈ దేవీలు మంచి మార్గం కనుగొన్నారని మాత్రం తెలుసు, అంతే. ఎవరితో ఉద్ఘాటన చేయిస్తారో వారు స్వయాన్ని చాలా గొప్పవారమని భావిస్తారు. కొంతమంది గొప్పవారు ఈ బాబా ఎవరో మహాపురుషుడని వారిని కలుసుకోవాలని అనుకుంటారు. మొదట ఫామ్ నింపి పంపండి అని బాబా చెప్తారు. మొదట పిల్లలైన మీరు వారికి తండ్రి పరిచయంను పూర్తిగా ఇవ్వండి. పరిచయం లేకుండా వచ్చి ఏం చేస్తారు? మొదట పూర్తి నిశ్చయం ఉంటేనే శివబాబాతో కలుసుకోగలరు. పరిచయం లేకుంటే కలుసుకుని ఏం చేస్తారు? కొంతమంది ధనవంతులు వచ్చి వీరికేమైనా ఇవ్వాలని అనుకుంటారు. కొంతమంది పేదవారు ఒక్క రూపాయి మాత్రమే ఇస్తారు. ధనవంతులైతే వంద రూపాయలు ఇస్తారు. పేదవారి ఒక్క రూపాయి విలువైనది. ధనవంతులైతే స్మృతియాత్రలో యథార్థ రీతిగా ఉండలేరు. వారు ఆత్మాభిమానులుగా అవ్వలేరు. మొదట పతితుల నుండి పావనంగా ఎలా అవ్వాలో వారికి రాసి ఇవ్వండి. తమోప్రధానం నుండి సతోప్రధానంగా అవ్వాలి. ఇందులో ప్రేరణ మొదలైన విషయాలేవీ లేవు. నన్నొక్కర్నే స్మృతి చేస్తే తుప్పు వదిలిపోతుందని తండ్రి చెప్తున్నారు. ప్రదర్శనీలు మొదలైనవి చూచేందుకు వస్తారు. రెండు మూడు సార్లు వచ్చి అర్థం చేసుకుంటే వారికి బాణం తగిలిందని, దేవతాధర్మానికి చెందినవారని, భక్తి బాగా చేశారని అర్థం చేసుకోవాలి. కొంతమందికి ఈ జ్ఞానం బాగుంటుంది, కానీ లక్ష్యంను పట్టుకోకుంటే వారు దేనికి పనికి వస్తారు?
డ్రామా నడుస్తూనే ఉంటుందని పిల్లలైన మీకు తెలుసు. ఏం జరుగుతూ ఉందో అదంతా బుద్ధిలో అర్థం చేసుకోగలరు. మీ బుద్ధిలో చక్రం తిరుగుతూనే ఉంటుంది, రిపీట్ అవుతూనే ఉంటుంది. ఇంతకుముందు ఎవరు ఏం చేశారో మళ్ళీ అదే చేస్తారు. తండ్రి ఎవరి నుండి అయినా తీసుకోవటం తీసుకోకపోవటం వారి చేతుల్లో ఉంది. భలే ఇప్పుడు సెంటర్లు మొదలైనవి ప్రారంభిస్తారు. ధనము పనికి వస్తుంది. మీ ప్రభావం వెలువడినప్పుడు ధనమేం చేసుకుంటారు? ముఖ్యమైనది పతితుల నుండి పావనంగా అవటం. మీ ప్రభావం వెలువడినప్పుడు ధనమేం చేసుకుంటారు? ముఖ్యమైనది పతితుల నుండి పావనంగా అవటం. అది చాలా కష్టం. ఇందులో లగ్నమైపోవాలి. మనమైతే తండ్రిని స్మృతి చేయాలి, అన్నం తినాలి, తండ్రిని స్మృతి చేయాలి. మొదట మనం తండ్రి నుండి వారసత్వం తీసుకోవాలని భావిస్తారు. మనం ఆత్మలము అను విషయం మొదట పక్కా చేసుకోవాలి. ఇటువంటి వారైతే వేగంగా పరుగుతీస్తారు. వాస్తవానికి పిల్లలైన మీరు మీ యోగ బలంతో విశ్వమంతటిని పవిత్రంగా చేస్తారు. కనుక పిల్లలకు ఎంత నష ఉండాలి? ముఖ్యమైనది పవిత్రత. ఇక్కడ చదివిస్తారు. పవిత్రంగా కూడా అవ్వవలసి వస్తుంది. స్వచ్ఛంగా కూడా ఉండాలి. లోపల ఇంకే విషయం గుర్తుండరాదు. అశరీరీ భవ అని పిల్లలకు అర్థం చేయించబడుతుంది. ఇక్కడకు మీరు పాత్రను అభినయించేందుకు వచ్చారు. అందరూ ఎవరి పాత్ర వారు చేసి తీరాలి. ఈ జ్ఞానం బుద్ధిలో ఉండాలి. సీడీ చిత్రంపై కూడా మీరు అర్థం చేయించవచ్చు. రావణరాజ్యం పతితము, రామరాజ్యం పావనము. పతితుల నుండి మళ్ళీ పావనంగా ఎలా అవ్వాలి? ఇటువంటి విషయాల్లో రమిస్తూ ఉండాలి. దీనినే విచారసాగర మంతనమని అంటారు. ఎనభై నాలుగు జన్మల చక్రం గుర్తు రావాలి. నన్ను స్మృతి చెయ్యండి అని తండ్రి చెప్తున్నారు. ఇది ఆత్మిక యాత్ర. తండ్రి స్మృతి ద్వారా మాత్రమే వికర్మలు వినాశనమవుతాయి. ఆ శారీరక యాత్రల ద్వారా ఇంకా వికర్మలు తయారవుతాయి. ఇది ఒక తాయెత్తు అని చెప్పండి. దీనిని అర్థం చేసుకుంటే అన్ని దుఃఖాలు దూరమైపోతాయి. దుఃఖం దూరమయ్యేందుకే తాయెత్తు ధరిస్తారు. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే, నమస్తే, నమస్తే.
ధారణ కొరకు ముఖ్య సారము. ఫస్ట్ పాయింట్, నిర్మోహులుగా అయి తండ్రిని స్మృతి చేయాలి. కుటుంబ పరివారంలో ఉంటూ విశ్వానికి యజమానులుగా అయ్యేందుకు శ్రమ చేయాలి. అవగుణాలను వదులుతూ ఉండాలి. సెకండ్ పాయింట్, మీ నడవడిక ఎలా ఉండాలి అంటే వాటిని చూసి అందరూ మిమ్మల్ని అనుసరించాలి. ఆంతరికంలో ఏ వికారమూ ఉండరాదు. ఇది చెక్ చేసుకోవాలి. వరదానము, డబల్ సేవ ద్వారా అలౌకిక శక్తిని సాక్షాత్కారం చేయించే విశ్వసేవాదారీ భవ. ఎలాగైతే తండ్రి స్వయమే విశ్వసేవకులో, అలా మీరు కూడా తండ్రి సమానం విశ్వసేవాదారులు. శరీరం ద్వారా స్థూలమైన సేవ చేస్తూ మనసు ద్వారా విశ్వానికి పరివర్తన చేసే సేవలో తత్పరులై ఉండండి. ఒకే సమయంలో శరీరము మరియు మనసుతో కలిపి సేవ జరగాలి. ఎవరైతే మనస మరియు కర్మన రెండు సేవలు జతజతలో చేస్తారో చూసేవారికి వారి ద్వారా ఇదేదో అలౌకిక శక్తి అని అనుభవం అవుతుంది, లేక సాక్షాత్కారం అవుతుంది. అందువలన ఈ అభ్యాసాన్ని నిరంతరంగా మరియు న్యాచురల్గా చేసుకోండి. మనసా సేవ కొరకు విశేషంగా ఏకాగ్రత యొక్క అభ్యాసాన్ని పెంచండి. స్లోగన్: సర్వుల పట్ల గుణగ్రాహకులుగా అవ్వండి, కానీ బ్రహ్మాబాబాను ఫాలో చేయండి. అవ్యక్త సూచన: సత్యత మరియు సభ్యతారూపీ కల్చర్ను సొంతం చేసుకోండి. ఇప్పుడు స్వచ్ఛత మరియు నిర్భయత యొక్క ఆధారంతో సత్యత ద్వారా ప్రత్యక్షం చేయండి. నోటి ద్వారా సత్యత యొక్క అథారిటీ స్వతహాగానే తండ్రిని ప్రత్యక్షం చేస్తుంది. ఇప్పుడు పరమాత్మ బాంబు ద్వారా భూమిని పరివర్తన చేయండి. అందుకు సహజ సాధనము సదా నోటిపై లేక సంకల్పంలో నిరంతరం మాల సమానంగా పరమాత్మ స్మృతి ఉండాలి. అందరిలో మేరా బాబా అనే ఒకే ధ్వని ఉండాలి. సంకల్పము, కర్మ మరియు వాచలో ఇదే అఖండమైన ధ్వని ఉండాలి. ఇదే అజపాజపము ఉండాలి. అప్పుడు వేరే విషయాలు స్వతహాగానే సమాప్తమైపోతాయి. అచ్చా, ఓం శాంతి.